హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. మనమైతే కొత్తగా అయితే ఛానల్ పెట్టాము. ఈ ప్రపంచంలోనే నెంబర్ 1 యూట్యూబర్ నేనే. నేను పెద్ద యూట్యూబర్ని అవుతున్నా కాబోయే కాలంలో. మీరు నాకు సబ్స్క్రైబ్ చేయాలా, లేకపోతే మీకు రాత్రి కల్లా వచ్చి మిమ్మల్ని భయపెడతాను. సరే సరే, ఇవన్నీ ఎందుకులే కానీ ఇక్కడ ఒకైతే ఎనిమిది వచ్చాడు. ఇదైతే వన్ ట్యాప్ ఇద్దాం. వన్ ట్యాప్ వేయటంలో మనమే కింగు. పెద్ద పెద్ద యూట్యూబ్లో చంపి అంటే మన కింద పిల్ల బచ్చాడు. ఏ క్యారెక్టర్ వేసావా మామ? వస్తున్నా మామ, ఫుల్ కిల్ తీసుకుంటా మామ. అయినా ఇలా ఫ్రెండ్ ఇక్కడ లేకుండా ఎక్కడికి వెళ్ళాడు? వచ్చాడు ఇలా ఫ్రెండ్ కూడా. అబ్బో డబుల్ వెక్టారా? యూఎంపీ కింగ్ ఉన్నాడు ఇక్కడ. నువ్వు డబుల్ వెక్టార్ అయితే నీకు వన్ ట్యాప్ ఇస్తారా? నీకు వన్ ట్యాప్ ఇస్తా. వన్ ట్యాప్ అయిపోతే నాకు మనసు తృప్తి కలిగిద్దాం. ఇచ్చేసా చూసుకోరా, తీసుకో వన్ ట్యాప్. నీకు రెడ్ ఆహారం ఇచ్చా తీసుకో. అరే మామ క్యారెక్టర్ వేసావా పైనుంచి? నీకు వన్ ట్యాప్ ఇస్తా ఆగ్రా మామ, తీసుకుంది కానీ వన్ ట్యాప్ తీసుకుంది కానీ ఆగ్రా మామ. కింద వచ్చేసాడమ్మా బామర్ది, వచ్చేసావా? తీసుకో వన్ ట్యాప్. అరే వచ్చే, మీకంటే పెద్ద యూట్యూబర్ నేను, పెద్ద కింగుని, హెడ్ షాట్లో పెద్ద ప్రో ప్లేయర్ని. ఈడోడు మాకు డ్యామేజ్ ఇచ్చాడు. వీడికైతే హెడ్ షాట్ వేద్దాం. ఈ లాంగ్లో ఉన్నాడు కదా, లాంగ్లో హెడ్ షాట్ లాగటం మనం కన్నా కింగ్ ఈ ప్రపంచంలో నువ్వు లేడు. ఓకే, వాడికైతే ఫుల్ హెడ్ షాట్ కొట్టాం. వాడైతే నాకు అవలా. ఇటు నుంచి ఒక ఎనిమిది వస్తున్నట్టు అయితే అనిపిస్తున్నాడు. వస్తున్నాడు, వచ్చాడు కానీ లైట్గా. ఇదైతే వన్ ట్యాప్ వేద్దాం. అబ్బబ్బబ్బబ్బబ్బా, క్యారెక్టర్ వేసాడే, క్యారెక్టర్ వేసి మళ్ళీ వేద్దాం. అరే షిట్, వాడు క్యారెక్టర్ పక్కకైతే వెళ్ళిపోయాడు. వాడిని వదిలేద్దాం, వాడు మళ్ళీ మనం చంపే ఛాన్స్ ఉంది. ఇదోడు పైన ఎక్కాడు. వీడికైతే ప్యూర్ రెడ్, ప్యూర్ రెడ్, 100% head shot rate పెరిగి ఉంటుంది ఈ దెబ్బకి నాకు. ఒరే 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 ఒరే, పైన నుంచి ఇంకోటి కొట్టాడే. ఇక వన్ ట్యాప్ అయితే ఇప్పుడు ఇద్దాం ఆగండి. అరే వాడిని కిందకైతే దూకాడు, వాడు కిందకైతే దూకాడు. మా ఫ్రెండ్ కాడికైతే వచ్చాడు. ఇద్దరు వచ్చారు, ఇద్దరు ఎనిమీస్. వాళ్ళిద్దరిని మనమే హ్యాండిల్ చేద్దాం. మా ఫ్రెండ్ పడిపోయాడు. ఇదిగైతే వన్ ట్యాప్ ఇచ్చా ఒక ఎనిమికి. ఇది చుట్టూరు గ్లోవాల్ వేసాడు, బాగా చుట్టూరు గ్లోవాల్ వేసాడు. పగలకూడదు, ఇంక వదిలిపెట్టే సమస్య లేదు వాడిని. వాడిని ఫుల్ కిల్ చేయకపోతే నాకు మనసు తృప్తి కలిపేదో నైట్ నిద్ర పట్టదు. ఇది చంపేసిందో ఊరుకోము. ఒరే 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 పిల్ల బామ్మర్ది, ఒరే పిల్ల బామ్మర్ది, చంపేసావా? కొంచెం మిస్ అయ్యా గాయ్స్. ఫైనల్గా అయితే మనం కార్ వేసుకుని ఇక్కడికైతే వచ్చేసాం. ఇప్పుడైతే ఏదో ఒక ఎనిమి కనిపిస్తాడు, వాడికి హెడ్ షాట్ వేద్దాం. ఎనిమి కార్ రావడం ఆలస్యం, మాకు హెడ్ షాట్ పడిపోయింది వాడికి ఆటోమేటిక్గా. ఎందుకంటే మన హెడ్ షాట్ రేట్ 100% ఉంది. మనం ఈ ప్రపంచంలో నెంబర్ 1 యూట్యూబర్ కాబట్టి. వాడికి వన్ ట్యాప్ ఇచ్చేసాం. ఓరే వాళ్ళ ఫ్రెండ్ వెనక నుంచి కొడుతున్నాడే. ఏ కూడా వన్ ట్యాప్ ఇద్దాం ఆగండి. వన్ ట్యాప్, వన్ ట్యాప్, రారా మామ, రారా పిల్ల వచ్చారా, బడివా ఇచ్చేసి పోరా, తీసుకురా వన్ ట్యాప్ తీసుకో, వన్ ట్యాప్ కడుపు నిండా తీసుకురా బాబాయ్. వాడిని అయితే కిల్ చేసిన కింద అయితే ఇంకొక ఎనిమి ఇచ్చాడు. వాడికైతే ఫుల్గా అయితే డ్యామేజ్ ఇచ్చాం. ఇప్పుడైతే కింద దిగి వాడు ఎవరో దోలవారా? హెడ్ ఏడబ్ల్యూఎంతో కొట్టాడే, మనకి డ్యామేజ్ ఫుల్ పడింది. హీల్ వేసుకునే దాకా చంపేస్తారు. బుయ్యా కొట్టాలా, చచ్చినా సరే బుయ్యా మాత్రం మందే. ఫైనల్గా అయితే మనం వాడి దగ్గరికి ఎగ్గిరి అయితే కొట్టాలి ఇప్పుడు. ఓకే ఓకే తీసుకురా మామ, తీసుకో. ఒరే ఒరే ఫుల్ అయిపోయింది, నేను కూడా చనిపోయేటట్టున్నా. ఓకే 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 ఓకే, వాడు నాకు అయ్యాడు, అందుకే హెల్త్ వచ్చింది నాకు. ఓహో, చంపేపోతే మనం నిద్ర పట్టదు, మనం కల్లో కూడా వాడే గుర్తుకొస్తాడు. ఏ వాడైతే చంపేసినాక ఎక్కడికైతే వచ్చాము. ఎక్కడైతే ఎనిమీస్ ఉంటారనుకుంటున్నా, వాళ్ళకైతే వన్ ట్యాప్ ఇవ్వాలి. ఒక్కడన్నా దొరకంటారా ఎనిమీస్? ఒకడు దొరికాడు, వాడికి హెడ్ షాట్ అయ్యి పడిపోయింది. ఫుల్ కిల్ చేసుకోవాలి తొందరగా, లేకపోతే ఎనిమీస్ దొబ్బేస్తారు కిల్లని. ఇంకా ఎనిమిస్ కావాలి. దాదాపు ఒక 20 కిల్లులు కొట్టింది నా మనసు తృప్తి కనిపించదు. ఇంకొక 8 ఆరా మామ, ఎక్కడున్నారా మామ? ఓ ఇంకోటి వచ్చాడు. Pure red number, pure red number పడిపోయింది అంతే. మనం తోపుగా రెడ్ నెంబర్ కొడుతున్నాం. ఇక అక్కడ వాళ్ళు కిల్ చేసినాకైతే కిందకి ఇద్దరు ఎనిమీస్ ఉన్నారు, వాళ్ళు కూడా చంపేద్దాం. చంపేసి బుయ్య అయితే తీసేసుకున్నాం. బుయ్య కొడతాం మనం తోపులే. అయినా పెద్ద పెద్ద యూట్యూబర్లు చంపిన వాళ్ళం, వీళ్ళు పెద్ద లెక్క అయింది. ఎలాగైతే వన్ ట్యాప్లు ఇచ్చేద్దాం. వేసుకుంటారు మామ, one taps one taps one taps. రాండ్రా రాండ్రా బయటకు రాండ్రా బాబాయ్ మమ్మర్దులు రాండ్రా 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 రాండ్రా. ఊరు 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 ఊరు. M10తో కొడుతున్నాడే, M10తో కొడుతున్నాడే. వీడికి ఈయన నాకు చేద్దాం ముందు. ఈయన్ని నాకు చేస్తే ఎలిఫెంట్ ఆటోమేటిక్ భయంతో వాడు తప్పు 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 అడుగు వేస్తాడు, వాడికి పడిపోయింది వన్ ట్యాప్. ఇంకొకడు ఉన్నాడు, వాడిని మన ఫ్రెండ్స్కి ఇచ్చేద్దాం. మన ఫ్రెండ్స్ అసలు పప్పులో ములక్కాయలు తినేవాళ్ళు. పోనరా బాబు, ఏరుకొని ములక్కాయలు. ఓకే, బుయ్య అయితే కొట్టేసాం. ఓకే, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.